అందరికీ నమస్తే. ఈరోజు డాక్టర్ వి అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు నియోజకవర్గం సఖినేటిపల్లి మండలం మోరిపూడి గ్రామంలో ఉన్నాడు. ఈరోజు ప్రత్యేకంగా రావడానికి ముఖ్య కారణం ఏమిటంటే, ఆ, దుర్గా ప్రసాద్ తనకి అనారోగ్యం కారణంగా ఇక్కడ రావడం జరిగిందండి. ప్రస్తుతానికి ఏంటంటే తనకి ఆ, కిడ్నీ విషయంలో ఫార్టీ పర్సెంట్ వరకు కూడా డ్యామేజ్ అయిందని డాక్టర్ చెప్పారు. అలాగే ఆ, కాలు అయితే ఉందో ఈ కాలు పూర్తిగా ఆ, లేపలేని పరిస్థితి. ఈ కాలు ఇలా ఉన్నా సో ఈ కాలు అయితే ఇలాగా వేలాడుతుంది. అంత దయనీయమైన పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళ కుటుంబం చూస్తే తల్లిదండ్రులు ఇద్దరూ లేరు. ఆ, కుటుంబ పోషణ కోసమే ఆ, భార్య ఒక టీ షాప్ పెట్టుకుని బ్రతుకుతున్నారు. అలాంటి దీన పరిస్థితిలో ఉన్నారు. ప్రస్తుతానికి ఈయనకి అసలు ఆర్థికం కనీసం టాబ్లెట్లు తెచ్చుకోలేని పరిస్థితిలో ఉన్నారు. దయచేసి ఎన్ఆర్ఐ ఎన్ఆర్ఐలు ఎవరైతే ఉన్నారో, అలాగే ఆర్థికంగా ఎవరైతే ఉన్నారో దయచేసి వారి కుటుంబానికి అండగా ఉండాలి. అలాగే తనకి ఆ కాలు, ఆ వేలాడుతున్న కాలు ఆపరేషన్ చేయాలంటే పన్నెండు లక్షల వరకు కూడా ఖర్చు అవుతుందని డాక్టర్లు చెప్పారు. ఆ, ఎవరైతే దాతలు ఉన్నారో అంతా కూడా స్పందించి ఈ కుటుంబానికి సహాయం చేసి మళ్ళీ తన కాలు తను మో- నయమయ్యి చక్కగా తన పని తను చేసుకునేలాగా మనంతా కూడా తోడ్పడదాం. ప్రతి ఆ, ప్రతి ఒక్క వీ- ఈయన పూర్తి వివరాలు కూడా నేను మీకు తెలియజేస్తాను. ఆయన నెంబర్ కూడా పెడతాను. ఎవరికైనా ఆ, తోచిన సహాయం కూడా వాళ్ళకి చేయండి. దయచేసి వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.
నమస్తే అండి. మాది కోనసీమ జిల్లా, అంబేద్కర్ కోనసీమ జిల్లా అండి. మా సఖినేటిపల్లి మండలం మోరిపూడి గ్రామం అండి. ఇలాగ నాకు కిడ్నీలు డ్యామేజ్ అయినాయండి ఫార్టీ పర్సెంట్. అలాగే కాలు కూడా డ్యామేజ్ అయిందండి. ఆపరేషన్కి పన్నెండు లక్షల దాకా అవుద్ది అంటున్నారు. ఆర్థికంగా ఇబ్బంది ఉందండి బాగాను. పిల్లలు తెచ్చుకోవడం తెచ్చుకోలేని పరిస్థితి కూడా ఉంది. మీరందరూ కూడా దాతలు కొంత సాయం చేయవలసిందిగా కోరుచున్నామండి. ఇంతవరకు షాప్ ఒకటి చేసుకునేవాడిని. ఇప్పుడు నా పరిస్థితి బాగోక నడవ నడవలేని పరిస్థితుల్లో మా మిసెస్ వెళ్ళి మా ఆవిడ చేసి ఆవిడ మీద ఆధారపడి బతుకుతున్నామండి. ఆర్థికంగా చాలా ఆర్థికంగా పరిస్థితుల్లో ఉన్నాం. ట్యాబ్లెట్లు తెచ్చుకోలేని పరిస్థితుల్లో కూడా ఉన్నామండి. హాస్పిటల్కి వెళ్ళి కూడా ఏడెనిమిది నెలలు అవుతుందండి డబ్బులు లేక. మీ దాతలు అందరూ కూడా కొంచెం హెల్ప్ చేయవలసిందిగా కోరుచున్నామండి.